హలో, ఈరోజు మనం చిన్న పునుగులు తయారు చేసుకుంటున్నాం. ఈవినింగ్ టైంలో పునుగులు మనం చాలా ఇష్టంగా తింటాం కదా. అయితే పునుగుల్ని దోశ పిండితో, ఇడ్లీ పిండితో రెండు రకాలుగా చేస్తారు. ఇప్పుడు మనం చేస్తుంది విజయవాడ స్టైల్లో చేస్తున్న చిన్న పునుగులు అనమాట. అక్కడ చాలా చాలా ఫేమస్. దానికి కావాల్సిన దోశ పిండి మా ఇంట్లో అయితే రెడీగా ఉంది. కమర్షియల్గా ఎలా చేస్తారు అంటే రెండు వంతుల బియ్యం, ఒక వంతు మినప్పప్పు. రెండు గ్లాసులు బియ్యం అనుకోండి, ఒక గ్లాసు మినప్పప్పు వేస్తారనమాట. కొద్దిగా మెంతులు వేసి నైట్ అంతా నానబెట్టేసి మిక్సీ పట్టి ఒక ఏడెనిమిది గంటలు పులియబెడితే పిండి తయారవుతుంది. ఇలా మనం ఎప్పుడైతే పునుగులు వేసుకోవాలనుకుంటామో అందులో మనం పిండి కలుపుకోవాలి. లేదా మీ ఇంట్లో ఏదైనా దోశ పిండి ఉంటే దాంతో కూడా ఇలా పునుగులు చేసుకోవచ్చు. సో దానికోసం ఏంటి అంటే ఇప్పుడు మనం చేస్తుంది దోశ పిండితో పునుగులు అనమాట. ఇందులో ఒక టేబుల్ స్పూను మైదా పిండి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, కొద్దిగా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసేయాలి. బియ్యపిండి కలపడం వల్ల పైన క్రిస్పీగా వస్తాయి. కొంచెం మైదా పిండి వేయడం వల్ల లైట్గా కలర్ వస్తుంది, బాగుంటుంది అనమాట. కొంచెమే వేసుకోండి, మైదా పిండి ఎక్కువ అవసరం లేదు. ఇందులో కొంచెం జీలకర్ర, చిన్న పునుగుల్లో ఉట్టి జీలకర్రే వేస్తారు, ఇంకేం వేయరు. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ ఉండాలి మనకి పునుగులు వేసే కన్సిస్టెన్సీ. అయితే దీంతో పాటు మంచి టమాటో చట్నీ సర్వ్ చేస్తారు. చట్నీతో పాటు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీ కూడా మనం తయారు చేసుకుందాం రండి. సో ఇక్కడ పాన్ పెట్టాను, అలాగే పొయ్యి మీద నూనె కూడా పెట్టాను. పునుగుల్ని డీప్ ఫ్రై చేయాలి కదా. ఇప్పుడు కొంచెం నూనె ప్యాన్లో వేసుకొని కొంచెమే టమాటాలు కట్ చేశాను. టమాటాలు వేసేసి కొంచెం వెల్లుల్లి, అలాగే ఒక నాలుగు ఎండుమిరపకాయలు. ఇప్పుడు మూత పెట్టేస్తే చక్కగా అంటే మగ్గుతాయన్నమాట. అలాగే ఇక్కడ నూనె కూడా వేడవ్వాలి. పిండి రెడీగా ఉంది. ఇలా టమాటాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇందులో కొంచెం చింతపండు కూడా వేసేస్తున్నాను. ఇది చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. అంతే, చాలా సింపుల్ చట్నీ ఇది. అలాగే ఆయిల్ కూడా వేడెక్కింది, ఇటు సైడ్ షిఫ్ట్ చేసేసుకుంటాను.
ఇందాక మనం దోశ పిండిలో బియ్యం పిండి ఇంకా మైదా పిండి కలుపుకున్నాం కదా, జస్ట్ ఇంకా డీప్ ఫ్రై చేసే ముందు కొద్దిగా మనం ఇందులో సోడా వేసుకుంటే బాగుంటుంది. పిండి బాగా పుల్లగా ఉంది, బాగా పులిసింది అంటే గనక మీరు సోడాని అవాయిడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నూనె మంచిగా వేడెక్కాలి. చిన్న చిన్న పునుగులు అండి ఇప్పుడు మనం వేస్తుంది, చిన్న పునుగులు, బుల్లి పునుగులు. మేము రెగ్యులర్గా విజయవాడ వెళ్తూ ఉంటాం కదా, అక్కడ తింటూ ఉంటాం అనమాట. బాగుంటాయి. వేడి వేడిగా సిక్స్ ఓ క్లాక్ నుండి స్టార్ట్ చేస్తే టెన్ ఓ క్లాక్ వరకు వేస్తూ ఉంటారు. ఇలా అన్ని పునుగులు వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవడమే. వర్షాకాలం అయితే అస్సలు ఎంతమంది పునుగుల బండి దగ్గర నించుంటారండి కదా. వేసవికాలం కొంచెం తక్కువ, కానీ మంచి కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసేసుకోవాలి. పునుగులు ఫ్రై అయ్యే లోపల పచ్చడి కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా వీటిని మిక్సీలో వేసేసుకొని సరిపడా ఉప్పు వేసేసుకోవడం. ఇలా మిక్సీ పట్టేసుకుంటే పచ్చడి రెడీ అయిపోయిందండి. దీంట్లో తాలింపు కూడా అవసరం లేదు. సో పచ్చడి ఇక్కడ పెట్టేద్దాం. పునుగులు కూడా చక్కగా వేగిపోయాయి. ఇలా మంచి కలర్ వస్తేనే క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయండి. నాకైతే ఇలా ఎర్రగా వేగితేనే ఇష్టం. వేడి వేడిగా చిన్న పునుగులు. ప్లేట్కి ఎన్ని ఇస్తారో తెలీదు, మనమైతే ఇంట్లో కౌంట్లెస్గా తినొచ్చు. ఇదిగోండి, వీటితో పాటు ఇక్కడ పచ్చడి పెడదాం. సింపుల్ టమాటా పచ్చడి అనమాట. అంతే, అద్దరిపోయే పునుగులు. ఒక టేస్ట్ చూద్దాం మనం. ఇలా పునుగులు తీసుకొని పచ్చడిలో ఫుల్ ముంచి, అబ్బా పచ్చడి అయితే అద్దరిపోయింది చేసు, సూపర్. ఒకటైతే అస్సలు సరిపోదండి, తింటూ ఉంటే ఆహా. తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ సింపుల్ రెసిపీతో కలుద్దాం. Take care, bye.